సో ఇదే గోపులాపూర్ గ్రామానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేవయ్య గారు మనతో పాటు ఉన్నారు. సో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అయితే మనం ఇప్పటిదాకా గ్రౌండ్లో తిరిగినాం. చాలా వరకు జెన్యున్గా మేము ఎలాంటి పైరవులు చేయకుండానే ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయని చెప్తున్నారు. కాంగ్రెస్ నాయకులు కానీ అధికారులు కానీ ఎవరు కూడా ఇబ్బంది పెడతలేరు. మాకున్న ఇబ్బందల్లా కేవలం ఇసుక గురించి మాత్రమే ఇబ్బంది ఉందన్నారు. సో ఆ ఇసుక గురించి సమస్యలు ఎట్లా ఉన్నాయి, ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చినాయి, అసలు ఈ గ్రామంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి కూడా ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. దేవయ్య గారు, సో ఎన్ని మీ గోపులాపూర్ గ్రామానికి ఎన్ని వచ్చినాయి ఇందిరమ్మ ఇల్లు?
చెప్పండి. 35 ఏళ్ళు వచ్చింది.
35 ఇళ్ళు మొత్తం. సో అన్ని పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరికి ఇచ్చారు.
కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. వాళ్ళు చూసారు అప్పుడు బీఆర్ఎస్, మాకు అవి ఉండయి. బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, లేకపోతే బీజేపీ, లేకపోతే ఏమేమా, ఏది లేదు. మాకు మేము మా ఊరు ఐక్యత అంతే, అంతే రావాల్సింది.
అంతేనా? ఊరు పేదోళ్ళందరికీ రావాలి అంతే ముఖ్యం, మనం ఏ పార్టీ అయినా కానీ. ఇంకా ఎట్లా అంటే ఇంకేం ఇందిరమ్మ ఇల్లు కట్టడంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఎట్లా ఉన్నది?
అంటే అధికారులు ఓకే, పర్లేదు. సిమెంటు, ఇసుక, ఇవి ఇసుకతోని చాలా ప్రాబ్లం ఉంది. ఇసుక ఏంటంటే అయితే మాకు ఇంతకుముందు నంగునూరు ఇచ్చారు. నంగునూరు పోయి తీసుకురావనంటే మ్యాక్సిమం ఒక 7,000 అవుతుంది ట్రాక్టర్ కిరాయే.
చాలా దూరం ఉంటుంది ఇక్కడ నుంచి.
ఇదే బ్లాక్లో తీసుకుంటే అది ఏంటంటే 6,000కు వాళ్ళు ట్రిప్ ఇడ పోసారు మొన్నటిదాకా. ఇప్పుడు ఇటు అన్ని వాగులు వచ్చినాయి కదా, ఇప్పుడు ఆ ఇసుక కూడా రాకుండా అయింది. అయితే ఇప్పుడు వాళ్ళు బిల్లులు వాడాలంటే ఇది మనం కట్టాల్సిందే, కట్టాలంటే ఇసుక కావాల్సిందే.
అరే
ఇసుక లేదు. ఇసుక లేదంటే మాకు ఇప్పుడు సిరిసిల్ల ఏరియాలో ఉన్నది, అది డిస్టిక్ వేరు అవుతుంది. ఆ డిస్టిక్ లెక్క చేయకుండా ఇక్కడ ఉన్న మా కలెక్టర్ గారు కానీ మా మినిస్టర్ గారు కానీ అక్కడ ఉన్న వారితో మాట్లాడి అది ఒకటి సాల్వ్ చేస్తే చాలామంది పేదవాళ్ళకు అది బాగుపడతారు, వాళ్ళకు కూడా కొంత ఇబ్బంది తగ్గుతుంది, పైసలు కూడా సేవ్ అవుతాయి వాళ్ళకు.
సో మీరు చెప్పిన ఈ 30-35 ఇండ్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరూ ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? విల్లింగ్ ఉన్నారా?
రెడీ ఉన్నారు, అన్ని బేస్మెంట్లు అయినాయి, వాళ్ళకి కొంతమంది బిల్లులు కూడా పడ్డాయి ఒక 4-5.
జనరల్గా చాలా చాలా ఇందిరమ్మ ఇల్లు వచ్చిన లిస్టులో పేరు వచ్చినా కూడా అర్హులని తెలిసినప్పుడు కూడా కొంతమంది కట్టుకోవడానికి ముందు రావట్లేదు. ఈ నిబంధనలు కఠినతరం ఉన్నాయి, కట్టుకోవడానికి జాగా తక్కువ ఉన్నది, డబ్బులు వస్తాయో రావో అని అనుమానం. అట్లాంటి అనుమానాలని నివృత్తి చేస్తున్నారా మీరు?
ఏం లేవు, అవన్నీ ఏమి ఉండవు వాళ్ళకు. ఎంత అంటే ఒక 40 39 పథకం పెట్టుకుంటే 400 స్క్వేర్ ఫీట్ వస్తే వాళ్ళకు బిల్లు ఇవ్వడమే. అట్లా అంటే ఏమి ఉండవు. కాకపోతే సొంత జాగున్న వాళ్ళకి ఫస్ట్ ఇస్తారు, తర్వాత లేని వాళ్ళకి కూడా పెడతాడు ఇప్పుడు గవర్నమెంట్.
సో మెల్లమెల్ల దశల వారీగా అందరికి వస్తుంది.
దశల వారీగా ఇప్పుడు మా ఊళ్ళో 35 వచ్చినాయి, మళ్ళీ మొన్న 30 ఇచ్చిన.
అవునా?
ఆ 30లో చాలామంది టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. అంతే, ఎవరైనా అంత మా ఊరే కదా. వాళ్ళు బీజేపీ కాంగ్రెస్ ఎవరు నచ్చిందంటే వాళ్ళు వేయరు. పోయినంత మంది వాళ్ళు అదే టీఆర్ఎస్ అని అనలేము, వాళ్ళు రేపు మనోళ్ళే, వాళ్ళు అడిగిపోతారు, వాళ్ళు మా వాళ్ళే కదా. అట్లా అని అందరికీ పెడుతున్నాం. పెట్టిన వాటికి కూడా మాకు పైనుంచి ఏం ఇన్స్పెక్షన్ అంటే మాకున్నటువంటి ఇన్ఛార్జ్ కానీ మా మినిస్టర్ కానీ మా రేవంత్ రెడ్డి కానీ ఎవరైనా లేని వారు అరువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పార్టీలకు చూడకండి, అందరికి పెట్టేసేయండి అని మాకు గైడెన్స్ ఇచ్చారు. అదే ప్రకారంగా జరుగుతుంది. ఇప్పుడు అట్లా ఆ రకంగా ఓట్లనే ఇప్పుడు ఊళ్ళో 35 ఇళ్ళు వచ్చినాయి, మళ్ళీ 30 ఇళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ప్రపోజల్ అనేది ఇప్పుడు మన ఎంపీడీఓ గారు కొద్దిగా స్పందించండి అనుకో, అది వచ్చి ఆయన ఎంక్వైరీ చేస్తే అయిపోతుంది అంతే.
అవి కూడా. సో అధికారులు కొంచెం స్పీడ్ ఉండి ఇక పేదోడు ఏ పార్టీ తిరిగినా పేదోడే ఇక వానికి ఇల్లే.
పేదోడి అంతే, బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ఆ లేకపోతే బీజేపీ బిఎస్పీ అవన్నీ పార్టీలకు సంబంధం లేదు మాకు. కాకుంది మాకు లేనివానికి ఇల్లు ఇవ్వాలి. సన్న బియ్యం
కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా మాట్లాడతారు, గతంలో ఇట్లాంటి పరిస్థితి లేదు బీఆర్ఎస్ ఉన్నప్పుడు అన్నట్టు. నిజమే?
ఏంటిది? ఏం లేదు.
ఇందిరమ్మ ఇల్లు అంటే వాళ్ళు ఇచ్చిన కేసీఆర్ డబుల్ బెడ్రూమ్
ఒక్క తందంతే కూలుతున్నాయి.
అంతేనా?
మీద ఉన్నోడు ఎరిగితే కింద ఉన్నోడు ఈ లోపలికి వస్తుంది.
అంతేనా?
అట్లా చేయమంటండా? అది కరెక్ట్ కాదు కదా. అది ఎవని సొంత జాగల వాడు కట్టుకుంటుండు, వాని ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటాడు. మనం ఇచ్చేది 1,50,000 2 లక్షల అది ఇచ్చేటి వాళ్ళకి ఇచ్చేది వాళ్ళే కట్టుకుంటారు కదా. మరి ఇక నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇసుక పోసి ఆడికెళ్ళి పోతే ఇంత బుస్స పోసి కట్టిందే ఒక తన్నది. ఇప్పుడు పోదాం అదే డబుల్ బెడ్రూమ్ల కాడికి పోదాం. ఇప్పుడు వాళ్ళు ఎంతమంది ఉంటారు అనేది కూడా ఉంటది దాంట్లో. ఇప్పుడు
ఇప్పుడు indiramma ఇల్లు అయితే పక్క
వాళ్ళు ఇష్టం కొద్ది కట్టుకుంటారు అన్న.
రూపాయి మీదకెళ్ళైనా
ఇప్పుడు మేము 5 ఇస్తున్నాం, వాళ్ళు ఇంకో 5 కలుపుతారు కావచ్చు, ఇంకా 10 కలుపుకుంటారు కావచ్చు. వాళ్ళకి నచ్చినట్టు కట్టుకుంటారు. కాంట్రాక్ట్ అంటే ఎట్లా ఇస్తాడు? బూడిద పోసి కడతాం, వానికి 10 రూపాయలు మిగిలాలి. నువ్వు ఇచ్చే 3 లక్షల వాడు ఇటుకేం పెట్టాలి, ఇసుకేం పెట్టాలి, సిమెంట్ ఏం పెట్టాలి, వాడు హై లెవెల్లో కట్టాలంటే ఏటుకెళ్ళి కడతాడు? అట్లా ఫెయిల్ అయిపోయినాయి అవి. ఇప్పుడు అట్లా లేదు. మనం ఇచ్చే 5 లక్షల వాడు 10 లక్షలు కానీ పెట్టుకుంటారు వాళ్ళు. అట్లా ముంగటికి వచ్చిన వాళ్ళు 5 లక్షలలో కట్టుకుంటా అంటే 5 లక్షలలో కొడుతారు.
బాగా నిరుపేదలు ఉంటే 5 లక్షలు కట్టుకుంటారు.
వాడు ఏంటంటే పిల్లలు ఇస్తలేడు, బేస్మెంట్ కడుతుండు, దాన్ని కూడా పిల్లి ఇస్తున్నాం మేము, దాన్ని కూడా ఇస్తున్నాం. అట్లేం లేదు, అది కూడా జరుగుతుంది.
ఎన్ని ఉన్నాయి మీ ఊర్లో డబుల్ బెడ్రూమ్లు? ఎన్ని ఉన్నాయి కేసీఆర్ డబుల్?
ఒక్కరు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలే, ఒక్క ఇల్లు కూడా రాలేదు.
అగో 10 ఏళ్ళ.
ఎందుకంటే ఇక్కడ ముగ్గురు లీడర్ ఉంటారు. ఆ లీడర్ నేను తేవాలంటే నేను లేవాలి, నేను తేవాలంటే ఆయన తుత్తదే చేసారు. 35 ఏళ్ళు అయితే ఆయన మరి పిక్నిక్ అప్పుడు ఎటు కాకుండా చేసారు.
వాళ్ళ దాంట్లో వాళ్ళు అనుకొని ఎటు కాకుండా చేసిరా?
మంచి మంచి లీడర్ ఉంటారు ఇక్కడ. ఏంటంటే ప్రజలకు ఏదైనా ఉపయోగపడేది దాన్ని పక్కకు పెడతారు. వాళ్ళు ఏంటంటే నాది సాగిందా నాది సాగిందా, ఈ సాగుడు కాదు ఇక్కడ. ప్రజలకు ఏది మేలు జరుగుతుంది ఏది కీడు జరుగుతుంది అనేది చూసి పనిచేయాలి. మేము ఇప్పుడు ఈ 30 ఏళ్ళ నుంచి కూడా నేను ప్రజలు ఉన్నాను, అదే ప్రజలకు ఏం కావాలో అది చూసుకుంటూనే మెదులుతున్నాం. ఇక్కడ వాళ్ళతో సర్జంటూ నేను కూడా చేసినాం. కాకపోతే నేను ఎలక్షన్కు పైకి ముందుకు పోక మనం ఇప్పుడు పోతున్నాం కాబట్టి అప్పుడు కూడా చేసుకుంటూ వచ్చినాం. ఎవరు ఏ పరిపాలన ఎట్లుందనేది కూడా నాకు తెలుసు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు గ్రామశాఖ అధ్యక్షుడిని అప్పుడు కూడా నేనే ఎరికైనా, ఇప్పుడు కూడా అదే. కాకపోతే మధ్యలో ఏంటంటే 9 ఏళ్ళు వాళ్ళు ఉన్నారు కదా పరిపాలన, ఎవడు మెస్లవని తీసుకుపోయి జైలు వారి కూడా తాను పిచ్చుడు ఇవన్నీ జరిగినాయి నాకు. ఇంకో వేరే వాళ్ళకి ఏంది, ఈ ఉన్న లీడర్ చెప్పినా కొద్దీ వాళ్ళు చేసే పని కింద మీద మూసుకొని చక్కగా పోయి బయట అన్నాం. ఏం చెప్తావు, పరిస్థితి అట్లుంది. ఇప్పుడు అది వేయింది. రేవంత్ రెడ్డి వచ్చిండు, ఏమన్నా ఏడ దింపాలో ఆడ దింపుతుండు, ఎంత అవినీతి జరిగింది అనేది గుంజుతాడు. రేపు పొద్దుగాల వాళ్ళని కూడా అది మేము మేనక్కడికే పంపిస్తారు వాళ్ళని కూడా, అది జరుగుతుంది.
సిద్దిపేటలో అవుతుందంట మీతోటి?
ఆహా, నువ్వు చూడు ఇప్పుడు చూడు నెక్స్ట్ లెవెల్ చూడు ఏం జరుగుతుందో.
సిద్దిపేట నియోజకవర్గంలో ఎవడు మాట్లాడుతున్నావు నువ్వు?
మరి ఈ గోపులాపూర్లో నిర్గుణ దేవి అనేటువంటి మాట్లాడుతుండు, తక్కువ కాదు ఎరికైనా.
నీకంటే ఎత్తుంటాడు బీఆర్ఎస్ అయినా వచ్చి మాట్లాడతాడు మరి.
ఎంత అయితే ఒక భుజానికి వేసుకుని పోతే నేను 9 ఏళ్ళు తుపాకీ వేసుకుని తిరిగిన గిది పెద్ద విషయమే.
అంతేనా? అంతేనా? మాజీ నక్సలైట్వా?
అవును, అవి ఇవన్నీ చేసి చేసిన బయటకు వస్తుంది.
సో
ఇప్పుడు ఏమున్నది అన్న, ప్రజలకు మేలు చేయడమే, ప్రజలకు ఏ అవసరం ఉంది దాన్ని తీయాలి. ఇప్పుడు గాంధీనగర్ ఈడికెళ్ళి నారాయణపేట రోడ్డు ఉంది, ఈ రోడ్డు పొంటే ఒక 40 ఇళ్ళు పోయినాయి, ఒక్కొక్కని ఆకిలు పోయినాయి, జాగాలు పోయినాయి, అన్ని పోయినాయి.
మీరు మన అందరికీ పోయిన రోడ్డు.
ఇదే రోడ్డు. ఈ రోడ్డు పొంటి పోతే నా బిల్డింగ్ కూడా పోయింది. నేను అప్పుడు ఆ దినాన 22 లక్షలు పెట్టి బిల్డింగ్ కట్టుకున్నా, ఇంకా 10 లక్షలు అప్పే ఉంది అది. ఎరికైనా అది మేము ఇయ్యామనంటే లెవెట్టి జేసీబీలో పెట్టి కూల దింగుతా అని చెప్పిండు హరీష్ రావు. మేము ఆయన ముంగటే కూర్చున్నాం కదా, ఇంకా వేరే వీటికి పైసల కోసం మేము మినిస్టర్ల దగ్గర వాడికి తిరిగితే కూడా ఇప్పుడు అవి కూడా రాకుండా చెప్తుర్రు. ఎరికైనా ఈ రోడ్ ఎక్కడైంది ఇంకా కాలే, అవి ఇంకా ఆడ లోపల అట్లే ఉంది.
ఇప్పుడు రోడ్ వేసి ఎన్నేళ్ళే పూర్తి కాలే.
అవన్నీ పెట్టలు అవి ఇప్పుడు చదువుకుంటే పెద్ద అది ఉన్నదిలే, ఏడొచ్చింది.
నష్టపరిహారం ఇంకా కూడా రాలే.
అవిటి కూడా ఆడ కలెక్టర్ దగ్గర అడ్డం పెట్టుడు, దానికి ఎన్నో రకాల పైరవాలు చేసుడు.
సో ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు ఇవన్నీ బాగా గొప్ప అని చెప్తున్నారు, కానీ ఈ యూరియా అంత లేదు ఎక్కడికక్కడ అని చెప్పి హరీష్ రావు ఇప్పుడు ఆడ గన్ పార్క్ దగ్గర యూరియా సంచులు పట్టుకొని లొల్లి చేస్తున్నాడు.
అప్పుడు లేదా? అప్పుడు కూడా ఉంది కదనే, మేమే లైన్లోనే ఉంటాం. ఇంకోటి ఎవడు యూరియా ఎవరు ఇస్తారు? కేంద్రం ఇవ్వాలి. మొన్న ఈయన నారాయణ పిల్ల చెప్పిండు కదా రఘునందన్ రావు, అది రాలేదు, పైనుంచి రాలేదు, మీరు ఎన్నటి నుంచో పెట్టేది, ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ అది, ఈ మన ఈ స్టేట్ గవర్నమెంట్ కాదని ఆయనే చెప్పిండు కదా రఘునందన్ రావు. మళ్ళీ అది మర్చిపోయి ఇప్పుడు మళ్ళీ ఏదైనా నేను ఊరే సంచులు పట్టుకొని లేవడతా అంటే నీకు ఓట్లు కావాలా లేకపోతే ప్రజల ప్రాణాలు కావాలా? వీళ్ళని మభ్యపెట్టడు ఎందుకు ఎలక్షన్ కోసం? ఏదైనా ఉంటే కుల్లా కుల్లా దేనికైనా రెడీ కూర్చుందాం. సెంట్రల్ గవర్నమెంట్ అయిందనుకో 5 కాల పొడు ముక్కు నాలుగు 100 లేకపోతే కాదని అనుకో మేము రాస్తాం.
అంతేనా?
మరి ఏమున్నదల్లా పెద్ద దాన్ని ఊళ్ళో జనానికి అది అది చేసుడు, జనం ముంగడ పెట్టుడు ఎందుకు అవసరం మనకవి?
హరీష్ రావు హరీష్ రావు గాముచ్చ కూడా తెలియదా అంటావా?
ఆయన తెలుసు ఎట్లా రాజకీయం చేయాలని కూడా తెలుసు, కాకపోతే జనాన్ని పిచ్చోళ్ళని చేసడానికి ఇదంతా అదే ఉన్నదే కదా. ఇప్పుడు స్థానికంగా ఎలక్షన్ వస్తుంది కదా, ఈంత లేకపోతే ఈంత ఎవరికి గెలవడని వాళ్ళ బాధ.
సరే. స్థానిక ఎలక్షన్లలో మొత్తం జెడ్పీ స్థానాలన్నీ మేమే గెలుస్తాం, స్థానిక ముచ్చట ఎట్లా తీసినా కాబట్టి అడుగుతున్నా. సిద్దిపేట మొత్తం ఈ వ్యాప్తంగా మొత్తం జెడ్పీ స్థానం అన్ని జెడ్పీలన్నీ మేమే గెలుస్తామని చెప్పేసి హరీష్ రావు చెప్తున్నాడు.
ఆయన మునుపటిదే అనుకున్నాడేమో మరి, ఇప్పుడైతే లేదు అట్లా. మునుపు అప్పుడు జరిగింది కదా, ఎవడన్నా పోయి ఇప్పుడు సిద్దిపేటలో అంత ఎందుకు పోయిన ఎలక్షన్లో ఎవరు కౌన్సిలర్లు వేసిర్రు, ఏతే వాళ్ళని తీసుకుపోయి లోపల వారు దింగి ఈ యొక్క విడ్రాలు పెట్టించారు వేరే పార్టీ వాడు ఎత్తే. ఇప్పుడు అట్లా గిట్ట ఉంది ఏంది? నువ్వు వెయ్యి, ఇప్పుడు వెయ్యి, ఇప్పుడైతే కనబడుతుంది.
అంతేనా? అంతేనా? అంతేనా?
మరి మరి లేకపోతే ఏంది, ఏం చెప్తావు?
హరీష్ రావు సవాల్ విసురుతున్నాడు.
సంపుతావా? అన్నీ అయిపోయినాయి, ఏం లేదు.
అంతేనా? అన్ని ప్రయత్నాలు చేసిండా? అరే.
అన్నీ చేసిండు ఇక్కడ అక్కడ అంత. ఎవడని మెసిలితే వాడిని తీసుకుపోవుడు, వాని ఇంకొంత ఫోన్ చేపించుడు, వాని దగ్గర లొల్లి పెట్టించుడు, ఇవన్నీ జరుగుతాయి ఆయనతోని, ఏదైనా జరుగుతుంది.
సో గోపులాపూర్లో దేవయ్య జెండా ఎగరేస్తాడు, కాంగ్రెస్ కూడా ఎగురుతుంది.
అదే వాళ్ళ ప్రజల చేతి ఉంది, అది నా చేతులే.
అదైతే ప్రజల చేతులు ఉంది.
నేను అనుకుంటే కాదు కదా, అది వాళ్ళకు ఈయన పని చేస్తాడు అనుకుంటే ఎత్తారు, లేకపోతే చేయడు అనుకుంటే ఇయ్యరు. నాకు ఎవరు మేలు అనేది, ఎవరు ఏం చేస్తారు అనేది జనానికి తెలిసి ఉంటుంది, మన చేతులు లేదు అది.
సో ఇవాళ అసెంబ్లీలో మనం ఇప్పుడు మాట్లాడుకునే సమయానికి అసెంబ్లీలో చర్చ జరుగుతుంది. ఈ కాళేశ్వరం కమిషన్ సంబంధించిన నివేదిక అసెంబ్లీలో ప్రవేశపెడతాడు రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ ఏమో హరీష్ రావు గిట్ల నాకు ముందుగానే ఈ చదువుకుంటాం ఈ అని అంటుండు.
అంటే దాన్ని బట్టి నేను కోర్టుకు పోతానా? నువ్వు కోర్టుకి ఎందుకు పోయినావు ఇప్పుడు? నువ్వు సంసారమైనవే కదా, నువ్వు ఎలాంటి అవినీతి చేయని లీడర్వే, మేము కాదంటలేను కావచ్చు. మరి నువ్వు కోర్టుకి ఎందుకు పోయినావు? కోర్టుకి ఎందుకు పోయినావు? చట్టం అనేది ఒకటి ఉన్నది కదా, దానికి ఎవరైనా లోబడాల్సిందే కదా. అదే రకంగా ఉండు. నువ్వు కోర్టులకు పోడు, మాకు ముందుగా ఇయ్యడు, మేము అసెంబ్లీకి రాం. ఇప్పుడు అదే కేసీఆర్ ఉన్నాడు, ఎందుకు పోతున్నాడు అసెంబ్లీకి? ఎందుకు పోతలేడు?
అది ప్రజల్లో ఎప్పుడో నాటక పీకింది. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా మళ్ళీ అంతే ఉంటుంది. కాకపోతే ఉన్న లీడర్ ఉంటారు, తిన్నోళ్ళు ఏం చెప్తారు? అదే పరిస్థితి.
ఇప్పటికిప్పుడు ఎన్నికలు వెళ్తే మేము వెళ్తామని ఉప ఎన్నికలు వస్తాయని ప్రచారమే చేస్తుండ్రు కేటీఆర్ ఆల్రెడీ.
అది ఇప్పుడు పోయిన సంవత్సరం నుంచి ఆయన గెలిచిన నుంచి అదే ముచ్చట చెప్పిండు.
అంతేనా?
ఇప్పటికి టూకుంటారా, అయిపోయేదాకా చెప్తాడు, మళ్ళీ అయిపోయినాక మళ్ళీ కానీ ఉంటాడు.
అదే పరిస్థితి.
ఇదివరకు ఎంత 40 వచ్చినాయి, ఎంత వచ్చినాయి?
39.
39 వచ్చినాయి. ఇప్పుడు ఆ 3 కూడా రావు. ఇప్పుడు లేవాడు మనం. కానీ అయితే ఏమవుతుంది? ఇప్పుడు నువ్వు రాజీనామా చేయి, వాళ్ళు చేసిన ఏంది, మీరు చెయ్యరి, మీరు చేసే లేవాడు రే, ఇప్పుడు గెలువురి, అప్పటికిప్పటికి ఎంత చేంజ్ అవుతుందో నీకు అర్థమవుతుంది.
అంతేనంటావా?
మేం చెప్పుడు కాదు, అది జనం చెప్తారు. ప్రజలతోని ఎప్పుడే కానీ ఎవరేం చెప్తారు అని. నువ్వు పైసలు ఇచ్చి ఏదో చెప్పిస్తే అవుతుంది అది. అవి అసలు ఎన్ని చూడలే మేము,
ఇప్పుడు జనాలకి అంటే ఇప్పుడు దర్జాగా నేను కాంగ్రెస్ పార్టీ లీడర్ అని చెప్పుకొని కాంగ్రెస్ కండువా వేసుకొని సిద్దిపేటలో ఊరలో తిరిగే పరిస్థితి ఉందా?
మొన్నటిదాకా లేకుండే, ఎవడు వేసుకుంటే వాడిని తీసుకుపోయి లోపల వారిని ఎస్ఐ వచ్చు, సిఐ వచ్చు, ఎక్కడిది ఇవాళ ఇంత మాట్లాడుతున్నామంటే ఆడ మీద రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, ఎట్లాగే మాకు ధైర్యం ఉన్నది.
వేరే పార్టీలో ఎవరు తిరగనియరు.
ఆ పని లేకుండే మొన్నటిదాకా.
సో ఇప్పుడు దర్జాగా మేము మీ సంక్షేమ పథకాలు అవన్నీ జనాలలో పోయినాయా? మీరు కేసీఆర్ తిరగలుగుతున్నా మీరు?
ఇప్పుడు ఎవరిదాకానే కదా నువ్వు వాళ్ళని అడిగింది, ఏం చెప్పారు నీకేరు కాదు, నేను చెప్తే ఎట్లుంటుంది?
అడిగినా. జెన్యున్ అదే.
నేను చెప్పద్దు అవి ఇక జనాలు ప్రజల్ని అడగాలి అది.
ఓకే. సో మొత్తంగా సిద్దిపేటలో కాంగ్రెస్ జెండా ఎగురుడు ఖాయమంటావు ఇక.
అది ఇక ఎలక్షన్ అయినాక చెప్తాం, అది ఇప్పుడే చెప్తాం.
ఓకే రైట్. రైట్.
Thank you.